రాత్రి కనపడే కొంటె కృష్ణుడు కమ్మని కలలో కమ్మని కలలో కమ్మని కలలో లలలలలలలా. శ్యామసుందరుడు కిటికీ తెరిచే కిటికీ అన్నది కిటికీ అన్నది కిటికీ అన్నది చరరరరరరా. వెన్న దొంగను వడిసి పట్టగా గాజులు అన్నవి గాజులు అన్నవి గాజులు అన్నవి గలగల గలగల. నల్లని వాడు పారిపోవగా గజ్జలు అన్నవి గజ్జలు అన్నవి గజ్జలు అన్నవి గల్గల్ గల్లని. మోహన కృష్ణుడు వేణువు నూదగా మోహన కృష్ణుడు వేణువు నూదగా మతులు తప్పెనే గతులు తప్పెనే మతులు తప్పెనే గతులు తప్పెనే అరెరెరెరెరే. నందనందనుడు నాట్యము చేయగా నందనందనుడు నాట్యము చేయగా నెమలి నేర్చెనే నెమలి నేర్చెనే నెమలి నేర్చెనే తకదిమి తిమి తక్క. గోపబాలుడు గోవులు కాచనే గంటలు అన్నవి గంటలు అన్నవి గంటలు అన్నవి గణగణ గణయని. మురళీలోలుని ముద్దు ముచ్చటలు ఎంత హాయిలే ఎంతో హాయిలే ఎంతో హాయిలే ఓహో. రాధాకృష్ణుడు రాస సలిపినే రమణీమణులతో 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 సరరరరరర. బాలకృష్ణుని లీలలు కనగా బాలకృష్ణుని లీలలు కనగా బంధాలన్నీ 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 తీరెను రే అరెరెరెరెరే. రాత్రి కనపడే కొంటె కృష్ణుడు కమ్మని కలలో కమ్మని కలలో కమ్మని కలలో లలలలలలలా.